రాష్ట్రంలో కొత్తగా కొలువుదీరిన కూటమి ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలను అమలు చేయడాన్ని స్వాగతిస్తున్నామని, అదే సమయంలో లక్షలాది మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఎదుర్కొంటున్న దీర్ఘకాలిక సమస్యల పరిష్కారంపైన తక్షణమే దృష్టి సారించాలని ఏపీ ఎన్జీఓ సంఘం రాష్ట్ర అధ్యక్షులు బొప్పరాజు విద్యాసాగర్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ముఖ్యంగా ఉద్యోగుల వేతన సవరణ కోసం పన్నెండవ పీఆర్సీ వెంటనే ఏర్పాటు చేయాలని ఆయన గట్టిగా డిమాండ్ చేశారు. విద్యాసాగర్ మాట్లాడుతూ గత ఐదేళ్ల పాలనలో ఉద్యోగులు ఆర్థికంగా, మానసికంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, సకాలంలో జీతాలు రాక, రావాల్సిన ఆర్థిక ప్రయోజనాలు అందక ఎన్నో అవస్థలు పడ్డారని, నేడు ఏర్పడిన కూటమి ప్రభుత్వంపై ఉద్యోగ వర్గాలు ఎన్నో ఆశలు పెట్టుకున్నాయని, వారి ఆకాంక్షలకు అనుగుణంగా ప్రభుత్వం నేరుగా స్పందించి అపరిష్కృతంగా ఉన్న సమస్యలను పరిష్కరించాలని ఆయన కోరారు. అలాగే ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఒకటో తేదీన జీతాలు చెల్లించడం, పెండింగ్లో ఉన్న సుమారు ముప్పై వేల కోట్ల ఆర్థిక ప్రయోజనాల్లో భాగంగా ఏడు వేల ఐదు వందల కోట్లను విడుదల చేయడం ఉద్యోగులకు కొంత ఊరట కలిగించిందని విద్యాసాగర్ పేర్కొన్నారు. ఇందుకు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ప్రభుత్వానికి ఆయన ధన్యవాదాలు తెలిపారు. అయితే ఇది కేవలం ఆరంభం మాత్రమేనని, పరిష్కరించాల్సిన ప్రధాన సమస్యలు ఇంకా అనేకం ఉన్నాయని గుర్తు చేశారు. ఇక వాస్తవానికి రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుండి కొత్త పీఆర్సీ అమలు కావాల్సి ఉంది. కానీ నేటికి పీఆర్సీ ఏర్పాటుపై ఎలాంటి ప్రకటన లేకపోవడంతో ఉద్యోగులు తీవ్రంగా నష్టపోతున్నారు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా జీవన ప్రమాణాలను కాపాడుకోవాలి కాపాడుకోవాలంటే తక్షణమే పన్నెండవ పీఆర్సీని నియమించి మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటించాలి. అలాగే అపరిష్కృతంగా ఉన్న మూడు డిఏ విడతలను వెంటనే మంజూరు చేసి వాటి సమస్యలను, వాటి బకాయిలను చెల్లించాలి. ఇది ఉద్యోగులకు తక్షణ ఆర్థిక ఉపశమనం కలిగిస్తుంది. ఇక ప్రతి నెల ఉద్యోగుల జీతాల నుండి కోట్ల రూపాయలు హెల్త్ స్కీమ్ కోసం మినహాయిస్తున్నారు. కానీ ఆ నగదును సకాలంలో నెట్వర్క్ ఆసుపత్రులకు జమ చేయకపోవడంతో ఉద్యోగులకు అత్యవసర సమయాల్లో వైద్యం అందడం లేదు. ఈ బకాయిలను వెంటనే చెల్లించి EHS పథకాన్ని పటిష్టంగా అమలు చేయాలని కోరుతున్నారు. అలాగే గ్రామ, వార్డు సచివాలయ ఉద్యోగులకు వారు నివాసం ఉంటున్న సొంత మండలాల్లో పనిచేసే అవకాశాన్ని కల్పించాలని, స్థానికేతరులను నియమించడం వల్ల వారు ఎదుర్కొంటున్న ఇబ్బందులను ప్రభుత్వం మానవతా దృక్పథంతో అర్థం చేసుకోవాలని కోరారు. అలాగే గత ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని ఓపీఎస్ పునరుద్ధరించడంపై కొత్త ప్రభుత్వం స్పష్టమైన విధానాన్ని ప్రకటించాలని కోరుతున్నారు. ఈ సమావేశంలో సంఘం నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం వెంటనే చర్చలు ప్రారంభించాలని, లేని పక్షంలో భవిష్యత్తు కార్యాచరణను ప్రకటిస్తామని వారు స్పష్టం చేశారు.